ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే అయిన పార్థసారథి గారికి మేమంతా కష్టపడి గెలిపించాము. ప్రతి గ్రామంలో అందరూ కష్టపడ్డాము. కష్టపడి 20,000 మెజార్టీ తెప్పించాము. కష్టం మనది, సుఖం దేవుడి నియంత్రణ ఉంది. ఇప్పుడు రాజు వస్తున్నారు, కొంతమంది వస్తున్నారు. అన్నగారు, నేను ఇక రెండు మూడు సార్లు చెప్పాను, ఈ ఆదోని నియోజకవర్గంలో 20 ఏళ్ళ నుంచి ప్రభుత్వం వస్తే ఎమ్మెల్యే గెలిస్తే ప్రభుత్వం రాదు. కార్యకర్తలు చాలా ఇబ్బందిగా ఉన్నారు ఆదోని నియోజకవర్గంలో. మీరు ఆలోచించి ఈరోజు ఎంతమంది 80% మనం ఉంటే 20% బీజేపీ ఉంటారు. మీకు ఈ 2014-19లో ఎన్ని ఓట్లు వచ్చారో మీరు ఆలోచన చేసుకోండి. మీరు అలాగే బీజేపీ ఓటు చేశారు, ఆ రోజు ఎన్ని ఓట్లు వచ్చారో చూసుకోండి, ఈ రోజు ఎన్ని ఓట్లు వచ్చారో చూడండి. మీరు కార్యకర్తగా ఎలా చేస్తే బాగుండదు. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఈ వారం 10 నెలల లోపలన్నా మీరు కార్యకర్త న్యాయం చేస్తారని మేము మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఇట్లే మూడు పార్టీలు, ఈ కూటమి ప్రభుత్వం ఇట్లే ఉంటే ఇంకా 20 ఏళ్ళు ఈ రాష్ట్రంలో వేరే పార్టీ రాదు. ఇప్పుడు మేము డివైడ్గా నేను ఒకసారి, నేను ఒకసారి, జనసేన ఒకసారి పోతే దొంగలు గుర్తుకొస్తారు. ఇప్పటికే చాలా మంది దొంగలు బయటకు వచ్చారు. మరో అన్యాయం జరుగుతుంది మన పార్టీని, కూటమి నాయకులు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ రోజు వచ్చి ముందు వచ్చి అదే సిస్టమ్ వస్తారు. ఆ అవకాశం ఇవ్వద్దండి. ఎందుకంటే ఎన్టీఆర్ స్థాపించినప్పటి నుంచి ఉన్న కార్యకర్తలు ఇప్పుడు ఆదోని నియోజకవర్గంలో. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు యా ముద్ద పెట్టి పార్టీ చేశారో తెలుగు కానీ ఈ ఆదోని నియోజకవర్గంలో అప్పటి నుంచి ఇప్పుడు అంతే ఉన్నారు. కొంత 20% 10% పర్చేజ్ అవుతుంది. ఈరోజు నమ్మకం ఉన్నాం, మాకు భూమి లేకుండా కూడా కష్టపడకుండా పార్టీ కష్టపడుతున్నారు ఈ కార్యకర్తలు. మీరు ఆలోచించండి, సమస్యలు ఉంటున్న కార్యకర్తలకు ఎప్పుడు ఒక 20% కూడా ఆదాయం పోస్ట్ రాలేదు. ఎంతమంది వచ్చారు మీటింగ్. ఈరోజు మీరు ఆలోచించండి, తెలుగుదేశం బలంగా ఉంది. ఈ 20 ఏళ్ళు కూడా వేరే పార్టీ రాదు ఈ ఆదోని నియోజకవర్గంలో. మీరు అవకాశం వస్తే మీరు కూడా ఎమ్మెల్యే రావచ్చు, నెక్స్ట్ రెండోసారి కూడా. దాన్ని ఆలోచన చేయండి, ముందుకు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వైసీపీలో చాలా మంది అప్పుడు ఆశపడ్డారు మేము వస్తామని. మీరు వచ్చేది ఎక్కడ, మీరు ఏం చేశారు? ఈ 5 ఏళ్ళు నరకం అనుభవించారు ప్రజలు. మీరు ఒక 2 స్కీములు ఇచ్చిన మాత్రాన ప్రజల్లో మంచి మార్పు పడవు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు అంటే ఒక సంపద. ఈరోజు మీరు ఆలోచించండి, ఈ ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బంది ఉంటే కూడా పెన్షన్ 3 నుంచి 4 వేలు చేశారు, అది ఏ పరంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక అన్న క్యాంటీన్ పేద తిన అన్న క్యాంటీన్ రద్దు చేసిన ఘనత మీకుంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి ఏముందో తెలియదు సార్. ఈరోజు మీ 170 నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ పెట్టి పేద కడుపు నింపుతున్నారు. ఈరోజు 5 రూపాయలకి టీ రాదు, 5 రూపాయలకు పొద్దున టిఫిన్ 2 సార్లు భోజనం పెడుతున్నారు. ఇంకేం చేయాలి? గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. కొంతమంది ఆడాల కూర్చొని మాకు అమ్మ పడిపోలేదు అది వస్తున్నవి. జగన్ తాకట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పు చేసి చేసే చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు విజన్. ఈరోజు మా ఇంట్లో సంసారం ఎట్లా ఉన్నారో అదే ప్రకారం ఈరోజు మేము అప్పు చేసి ఖర్చు చేసుకుంటే తిరిగితే ఎన్ని రోజులు మా ఆస్తి ఉంటుంది, మీరు ఆలోచించండి. ఈరోజు త్వరలోనే సమస్య లోపల త్వరలోనే జూన్లో తల్లి వందన పథకం కింద అన్ని పాఠశాల విద్యార్థులకు డబ్బులు ఇస్తున్నాం. త్వరలోనే అన్నదాత సుఖీభవిస్తున్నాం. ఈ రాష్ట్రం ఏ గతి పట్టింది? ఎక్కడన్నా ఒక 2 స్కీములు తప్ప, అమ్మఒడి తప్ప, ఒక ఇంకో స్కీము వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు 2-3 స్కీములు చూపించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు, గ్రామాల అభివృద్ధి లేదు, తాగేదానికి నీళ్లు లేవు, డ్రైనేజ్ లేదు, పంచాయతీ నిధులు లేవు, ఎమ్మెల్యేకి నిధులు లేవు, మండలానికి నిధులు లేవు. ఈరోజు చూడండి, ఈ 11 నెలల్లో మీరే వచ్చిన గ్రామంలో ఇప్పుడు కూడా మీ వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మీ వైసీపీ వాళ్ళు గెలిపించిన ఎంపీపీ ఉన్నారు. కనుక్కోండి. ఈ రోజు మీరు 5 ఏళ్ళు ఎక్కడైనా నయా పైసలు ఖర్చు పెట్టారా? గ్రామాలు ఆలోచించండి. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి ఉండాల. అభివృద్ధి ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఉత్త సంక్షేమం పెట్టి, సంక్షేమ 2-3 స్కీములు పెట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా నెక్స్ట్ రెండోసారి ఇస్తారంట. నీకు అవకాశం లేదు, నీకు జైలు రెడీ అయిపోయింది. ఈ నెల 6లో జైలు పోతున్నావు నువ్వు. మేము పంపించదు కాదు, మన పార్టీ పంపించదు కాదు, నీ చేసిన అవినీతి, మీ మంత్రులు చేసే అవినీతి, మీ ఎమ్మెల్యే చేసే అవినీతి, కబ్జాలు ఎన్ని పుట్టుకొస్తున్నాయో మీరే చూడండి. ఈ రాష్ట్రంలో నీ క్యాబినెట్ మొత్తం సార్ జైల్లో పాలవుతుంది. ఇంకెక్కడ వస్తున్నావు నువ్వు? ఏమని జైల్లో కూర్చుంటారు మీరు? ఆలోచించండి. జైలుకి ఎందుకు పంపిస్తున్నారు మీరు? అధికారం ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోకుండా ప్రజల ధనాన్ని దూరం చేసి స్వార్థం చేసి ఈరోజు మీరు ఇంకోసారి అవకాశం ఇస్తారా ప్రజలు? ఏం రాజశేఖర రెడ్డి కోసం, రాజశేఖర తనయుడని ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చి తప్పు చేశారు ఈ రాష్ట్రాన్ని. ఒకసారి ఇచ్చి 20 ఏళ్ళు దూరం అయిపోయింది ఈ రాష్ట్రం. ఇంకెక్కడి నుంచి వస్తున్నారు మీరు ఆలోచించండి. నన్ను పక్కన పెట్టి వాళ్ళతో వారు ఏమని నిన్న మా కార్యకర్తలు రేపు స్థానిక ఎన్నికలు వస్తున్నారు. ఇప్పుడున్న ఇద్దరు ముగ్గురు లీడర్ కూడా నేను చెప్పేది సభాముఖంగా ప్రజలకు ఎవరైనా పోరాడచ్చు, తప్పేం కాదు. ఈ రోజు స్టేజ్ కి ఖచ్చితంగా అందరూ పార్టీ స్టేజ్ మీద రావాలా. అదిగా చంద్రబాబు నాయుడు వస్తే అందరూ మీ దగ్గర పనిచేస్తాం. ఈ రోజు ఎందుకు గ్రూపులు పెడితే రాబోయే 5 ఏళ్ళలో స్థానిక ఎన్నికలు వస్తున్నారు. ఎన్ని రోజులు మేము కార్యకర్తలు ఉపవాసం ఉంటారు. ఈ రోజు మరి స్థానికంగా ఎంపీటీసీ సర్పంచ్ వెళ్ళాలి కదా, మండలికి వెళ్ళాలి కదా, దాన్ని దృష్టి పెట్టుకోండి. మీరు పార్టీ మీద ఖచ్చితంగా అందరూ రాజీ, అందరూ వచ్చి స్టేజ్ మీద కూర్చోవాలా. ఏకతాటిగా పనిచేస్తే ఈ రాష్ట్రంలో 2 సార్లు 3 సార్లు మేమే వస్తాం. మీరు ఆలోచించండి. రాబోయే రోజుల్లో కూడా ఇప్పుడు ఒకసారి మిస్ అయింది, రెండోసారి ఖచ్చితంగా అందరూ రాండి, అందరూ కష్టపడదాం. అందరూ కష్టపడి రాబోయే రోజుల్లో ఇట్లా ముఖ్యమంత్రి మాకు ఎక్కడ దొరకడు, ఇండియాలో దొరకడు ఇంత ముఖ్యమంత్రి మాకు. మీరు ఆలోచన ఈ పరిస్థితిలో పక్క రాష్ట్రంలో ఏం ఇచ్చిన హామీ చేస్తారు. మా సార్ ఎందుకు కష్టపడుతున్నారు? ఈరోజు ఎడ్యుకేషన్ పోతే, ఎడ్యుకేషన్ పరంగా పోతే ఈ రాష్ట్రంలో ఎంత హైయెస్ట్ మార్కులు ఇచ్చినారు ఈ పేద పిల్లలు. ఈరోజు గురుకుల పాఠశాలలో హైయెస్ట్ మార్కులు ఇంటర్మీడియట్లు కానీ 10thలో కానీ గురుకుల పాఠశాల హైయెస్ట్ స్టేట్లో హైయెస్ట్ వచ్చినాయి. ఈరోజు కార్పొరేట్ స్కూల్ ధీటుగా గురుకుల పాఠశాల వస్తున్నాయి. ఎందుకు గురుకుల పాఠశాల అంటే నారా లోకేష్ గారు ఆయన హ్యాండ్ ఓవర్ ఉంది, ఆయన మంత్రి. అది రాబోయే రోజులు అందరూ బాగుపడతాం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, రైతులు బాగుపడతాం. కొన్ని ఓపిక పెట్టండి. కొంతమంది ఎవరో అంటే మేము ఎందుకు వద్దు, మేము చేసి చూపిస్తాం. ఈ రాష్ట్రాన్ని, ఈ నియోజకవర్గాన్ని ఈ 5 ఏళ్ళలో, ఈ 4 ఏళ్ళు ఇంకా అభివృద్ధి పథకంలో ముందుకు పోతాం. ఈరోజు మెగా డిఎస్సి రేపు జూన్ జూలైలో భర్తీ చేస్తున్నాం. 16,341 పోస్టులు ఎక్కడ ఇండియాలో ఏ రాష్ట్రం పోస్టు ఒకేసారి అనౌన్స్ చేయలేదు. మీరు ఆలోచించండి, 16,340 పోస్టులు ఇస్తే ఎంతమంది తల్లిదండ్రులు హ్యాపీ అవుతారు. ఈరోజు నా కొడుకు ఉద్యోగం రావాలని ఎంతో కష్టపడి చదివించి చాలా 10 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ తప్ప ఎక్కడ నాయకుడు ఉద్యోగం లేదు. వాలంటీర్ లేకుండా ఈరోజు పింఛన్ పంచుతున్నాం. వేస్ట్ గ్రామంలో ఒక కార్యకర్తలు పెట్టుకొని నెలకు 5,000 2-3 లక్షలు దూపు చేశాం. ఈ రోజు ఒకటే తారీఖు వస్తే ఒకే 10-9 గంటల లోపల ఉద్యోగస్తులు పంచుతున్నారు పింఛన్. మేము గ్రామానికి 50 కిలోలు వాలంటీర్ పెట్టి సచివాలయం పెట్టి మీ సచివాలయానికి పోయా, వాలంటీర్ ఎక్కడ పోయా? మీరు ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని ధూమ్ధాం చేసి ఈ రాష్ట్ర సర్వనాశనం చేసిన ఈ జగన్ నుండి అవకాశం లేదు, నాకు అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ గారు ప్రతి ఇండివిజువల్ రిపోర్ట్ తీసుకుని ప్రతి మేము ఏం చేస్తున్నాము, పార్టీకి ఏం కష్టపడుతున్నాము, మేము ఎక్కడ పోతున్నాము అన్ని వాళ్ళకి లిస్టు ఉంది. మొన్న పోర్ట్ సభ్యుల మీటింగ్లో మీరు చూసింటారు, వాయిస్ వచ్చింది, పేపర్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఒక పదవి ఇవ్వాలన్నా, ఒక ఏమో కార్యకర్త న్యాయం చేయాలన్నా ఇంగ్లాండ్ రిపోర్ట్ తెప్పించుకొని ఎమ్మెల్యేలు ఎంపీలు రికమెండ్ చేస్తే కూడా నేను ఒప్పుకోను, దాంట్లో వాడు ఉండే ఒప్పుకుంటానని చెప్పి వేరే కార్యకర్త ఇంకా కష్టపడే వాళ్ళకి డైరెక్ట్ ఇస్తానని చెప్పారు. మీరు ఆలోచన చేయండి. ఈ రోజు మనం చేసింది రోజు రోజు ఇంగ్లాండ్ పైన స్టేట్ ఆఫీస్ పోతున్నాయి. ఇప్పుడు నావేమో అది ఇచ్చి దొంగ డబ్బులు వద్దు. ఈసారి ఖచ్చితంగా ఆదోని మున్సిపాలిటీకి వెళ్ళాలా, మండలంకి వెళ్ళాలా, ఉండదు ఒకే మండలము ఖచ్చితంగా గెలిపి చూపించి ఈ తెలుగుదేశం పార్టీ పూసుకుని చూపించి మమ్మల్ని చంద్రబాబు సార్ కానీ లోకేష్ కుదరని చెప్పి ఈ రెండు గెలుపుకుని 5-6 నెలల్లో ఎలక్షన్ వస్తున్నవి, అదెలా పడుతుంది. ఈ అన్న మీనాక్షి అన్న గారు గట్టి మనిషి, ఆయన కార్యకర్తల కోసం ఆలోచించి కష్టపడుతున్నాడు. ఈ రోజు రేపు ఎమ్మెల్యే కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటూ కూడా ఈ వారం నెల లోపల అందరికీ న్యాయం జరుగుతుంది అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాటలు తెలుపుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకి నాయకులందరికీ నమస్కారాలు.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.